విశ్వక్సేన్ నటించిన Gangs of Godavari cinema teaser అయితే వచ్చేసింది. టీజర్ చాలా కలర్ఫుల్గా ఉంది, సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి కృష్ణ చైతన్య. ఆయన అంతకుముందు రౌడీ ఫెలో అండ్ చెల్ మోహన్ రంగ సినిమాలు తీశారు. రౌడీ ఫెలో సినిమాలో చాలా బాగుంటాయి డైలాగ్స్ అండ్ టేకింగ్. ఈ సినిమాలో కూడా టేకింగ్ చాలా బాగుంది అండ్ డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత తెలుగు సినిమాకి యువన్ శంకర్ రాజా మ్యూజిక్ ఇస్తున్నారు. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. విశ్వక్సేన్ చాలా బాగా యాక్ట్ చేశారు. నేను మంచోన్నో చెడ్డోన్నో తెలియదు కానీ మంచోన్ననే చెడ్డ పేరు మాత్రం నాకొద్దు అనే ఈ డైలాగ్తో టీజర్ ఎండ్ అవుతుంది. ఈ సినిమాని Sithara entertainments, Fortune Force and Srikar studios కలిసి నిర్మిస్తున్నారు. లాస్ట్ సినిమా చెల్మోహన్ రంగా ఫ్లాప్ అవడంతో రౌడీ ఫెలో డైరెక్టర్ కృష్ణ చైతన్య చాలా పకడ్బందీగా ఈ సినిమాని తెరిచినట్టున్నారు. చూడ్డానికి చాలా బాగుంది. అండ్ రిలీజ్ డేట్ వచ్చేసి May 17th ఈ సినిమా రిలీజ్కి రెడీ అవుతుంది. విశ్వక్సేన్ సోలో రిలీజ్గా చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. గామి రిజల్ట్స్ కొంచెం మిక్స్డ్గా వచ్చాయి. సో ఈ సినిమా హిట్ అయ్యి మళ్ళీ బ్యాక్ టు ట్రాక్ రావాలని విశ్వక్ చాలా గట్టిగా ట్రై చేస్తున్నారు.